హాయ్ అండి, welcome back to S K Trends and Vlogs. ఎంతో టేస్టీగా ఉండే ఇన్స్టెంట్ అల్లం చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దాం. Ten grams ginger, ten grams jaggery. Ginger ఎంత క్వాంటిటీ తీసుకుంటామో బెల్లం కూడా అంతే క్వాంటిటీ తీసుకుంటాము. పదిహేను వరకు పచ్చిమిర్చి, ఫిఫ్టీన్ గ్రామ్స్ వరకు చింతపండు తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని అందులో పచ్చిమిర్చి, ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కారాన్ని బట్టి చూసి తీసుకోండి. పచ్చిమిర్చి ఈ విధంగా ఫ్రై అవ్వగానే సపరేట్ ప్లేట్లోకి తీసుకోండి. అదే కడాయిలో నీట్గా క్లీన్ చేసి కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం ముక్కల్ని లో ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా కలర్ చేంజ్ అవ్వగానే వీటిని కూడా సపరేట్ ప్లేట్లోకి తీసుకోండి. మిర్చి అల్లం ముక్కలు చల్లారేలోపు పోపు రెడీ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని పోపు రెడీ చేసుకోవాలి. మిక్సీ జార్లో చల్లారిన పచ్చిమిర్చి, అల్లం, టేస్ట్కి సరిపడా సాల్ట్, బెల్లం, చింతపండు వేసుకుని బ్లెండ్ చేసుకోవాలి. ఈ చట్నీలో కన్సిస్టెన్సీని బట్టి వాటర్ పోసుకుని బ్లెండ్ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న చట్నీని ఒక బౌల్లోకి తీసుకోండి. ఈ చట్నీలో ముందుగా రెడీ చేసుకున్న పోపు వేసుకుని కలుపుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే ఇన్స్టెంట్ అల్లం చట్నీ రెడీ అయిపోయినట్టే. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.